సినిమా రిలీజులు, ఫంక్షన్లు కేంద్రంగా పోయిన అభిమానులు ప్రాణాలు చాలానే ఉన్నాయి. ఇదేదో పుష్ప 2కి మాత్రమే జరగలేదు. గతంలో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు కూడా ఏదో మొక్కుబడిగా సెలబ్రిటీలు డబ్బులిచ్చేవారే కానీ తరువాత వాళ్ల గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. అయినా అభిమానుల పిచ్చి మాత్రం తగ్గటం లేదు.
బడా సినిమా అంటే పైకి కనిపించేది పోస్టర్ల మీద కలెక్షన్లే. అయితే ఈ కలెక్షన్ల వల్ల జనాలకు ఒరిగేదేదీ ఉండదు. కానీ ఈ గొప్పలన్నింటి వెనుక అభిమానుల కష్టం దాగుంది. సినిమాలు చూసేందుకు అభిమానులు కేవలం డబ్బులు మాత్రమే వెచ్చించడం లేదు, ప్రాణాలు సైతం పోగొట్టుకుంటున్నారు. ఏదో పుష్ప సినిమా సందర్భంగా ఇలాంటి ఘటనలు జరిగాయనుకుంటే పొరపాటే. టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ ఇలా అన్ని ఇండస్ట్రీల్లో సినిమాల రిలీజ్ సందర్భంగా అభిమానులు చనిపోయారు, పోతూనే ఉన్నారు. 2009లో మగధీర సినిమా విడుదల సందర్భంగా వరంగల్ జిల్లాలో విద్యుత్ షాక్ తగిలి ఇద్దరు మరణించారు. థియేటర్ టికెట్ కౌంటర్ వద్దే ఈ ఘటన జరగడం అప్పట్లో కలకలం రేపింది. అప్పుడు కూడా కనీసం ఇండస్ట్రీ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. బాధిత కుటుంబాలకు న్యాయం జరగలేదు. ఆ తర్వాత బాద్షా ఆడియో ఫంక్షన్ సందర్భంగా ఓ అభిమాని మరణించారు. అయితే ఈ ఘటనపై అప్పట్లో జూనియర్ ఎన్టీఆర్ స్పందించి బాధిత కుటుంబాన్ని ఆదుకున్నారు. ఆ తర్వాత గోవిందుడు అందరి వాడేలే చిత్ర రిలీజ్ అప్పుడు కూడా ఇలాంటి మరణ వార్తలే వచ్చాయి. ఇక ఇప్పుడు పుష్ప 2 సినిమా మరో ప్రాణాన్ని బలిగొంది. ఈ మరణాలు కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, అటు తమిళ ఇండస్ట్రీలో అభిమానులు మరణించిన ఘటనలు ఉన్నాయి. Super star Rajinikanth, Vijay cinema release సందర్భంగా పలువురు అభిమానులు మృత్యువాత పడ్డారు. సినిమాల్లో అలరించిన హీరోల కోసం ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు అభిమానులు. హీరోలపై ఉన్న పిచ్చితో తమ కుటుంబాల గురించి ఆలోచించకుండా సమయం సందర్భం లేకుండా సినిమాలకు, సినిమాల ఫంక్షన్లకు వెళుతూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు.
అభిమానులు చనిపోతే సోకాల్డ్ హీరోలకు అయ్యేదేమీ ఉండదు. కానీ చనిపోయిన కుటుంబాలు రోడ్డున పడతాయి. హీరోలదేముంది, చనిపోయిందని తెలిస్తే సానుభూతి అంటూ ఓ మాట చెప్పి లక్షో 2 లక్షలో పంపిస్తారు. కనీసం వాళ్ళ ఇంటికి వెళ్లి పరామర్శించే ప్రయత్నం కూడా చెయ్యరు. అలాంటి రీల్ హీరోల కోసం ప్రాణాలు పణంగా పెట్టి చూడాల్సిన అవసరం ఏముందో అభిమానులే ఆలోచించుకోవాలి. బడా హీరోల సినిమాలు రిలీజ్ అయినప్పుడు సంధ్య, సుదర్శన్ వంటి థియేటర్లు ఉన్న ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వంటి ప్రాంతాల్లో హంగామాలు ఏంటో ఆ అభిమానులకే తెలియాలి. ఈ మధ్య అభిమానుల పిచ్చి పతాక స్థాయికి చేరుకుంది. కటౌట్లు, ఫ్లెక్సీలను దాటి థియేటర్ల వద్దే ఫంక్షన్లు చేసే స్థాయికి చేరుకుంది. ఎలాగూ ప్రొడ్యూసర్లు ప్రభుత్వాలను బోల్తా కొట్టించి బెనిఫిట్ షోలకు పర్మిషన్లు తెస్తున్నారు. ఇంకేముంది, వేలు ఖర్చు పెట్టి సంధ్యా, సుదర్శన్ వంటి థియేటర్ల వద్ద డీజేలు, ఎల్ఈడీ స్క్రీన్లు పెట్టి హంగామా చేస్తున్నారు అభిమానులు. అభిమానులనుకున్న ఈ పిచ్చిని చూసే ఆ రాత్రి థియేటర్లకు వస్తూ అదే అభిమానులను పొట్టన పెట్టుకున్నారు హీరోలు. సినిమా రిలీజ్, ఫంక్షన్లకు భద్రత కల్పించడం మాత్రమే పోలీసుల పని కాదు కదా. పోలీసులకు చాలా పనులుంటాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలకు అనుమతి నిరాకరిస్తున్నారు. అయినా కొందరు హీరోలు, చిత్ర నిర్మాతలు వినకుండా పబ్లిసిటీ పిచ్చితో అభిమానుల మధ్యకు వెళ్తూ నానా హంగామా సృష్టిస్తూ వాళ్ల మరణానికి కారణమవుతున్నారు. పుష్ప 2 సందర్భంగా కూడా ఇదే జరిగింది. చిత్ర బృందాన్ని సంధ్యా థియేటర్కు రావద్దని పోలీసులు చెప్పినా వినిపించుకోకుండా అల్లు అర్జున్ అక్కడికి వెళ్లడమే ఈ విషాద ఘటనకు కారణమైందని పోలీసులే ధృవీకరించి అందుకు సంబంధించిన వీడియోలను విడుదల చేశారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన పోలీసులు విడుదల చేసిన వీడియోలను చూసిన తర్వాతైనా అభిమానుల్లో మార్పు వస్తుందో చూడాలి.
ఇది ఇవాల్టి స్వతంత్ర FOCUS. రేపు మరో అంశంతో FOCUS లో కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర.